Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అమ్మ చెప్పిన కమ్మని కథలు. ఇప్పుడు మనం నీతి కథలు చెప్పుకుందాం. పిల్లలు, మనం ఇప్పుడు దాహంతో ఉన్న కాకి నీటి కుండ కథ గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. వేసవి కాలంలో ఒక వేడి రోజు దాహంతో ఉన్న కాకి నీటి కోసం పొలాలన్నింటినీ ఎగిరి చూసింది. చాలాసేపటి వరకు ఆ కాకికి నీళ్లు దొరకలేదు. ఆ కాకి బాగా అలసిపోయింది. దాదాపు అన్ని ఆశలను కోల్పోయింది. అకస్మాత్తుగా చెట్టు కింద నీటి కుండ కనిపించింది. లోపల నీళ్లు ఉన్నాయేమో అని నేరుగా ఎగిరి చూసింది. అప్పుడు కూజా లోపల కొంత నీరు చూసింది. కాకి ఆ కుండ మీద వాలి లోపలికి తొంగి చూసింది. నీరు అడుగున ఉండడం వల్ల కాకికి అందలేదు. పాపం పాపం కాకి బాగా నిరుత్సాహపడింది. కాకి కాసేపు గట్టిగా ఆలోచించింది. అప్పుడు దాని చుట్టూ చూస్తే కాకికి కొన్ని గులకరాళ్ళు కనిపించాయి. అకస్మాత్తుగా మంచి ఆలోచన వచ్చింది కాకికి. ఒక్కొక్క రాయిని తెచ్చి నీటిలో పడవేయడం స్టార్ట్ చేసింది. అప్పుడు నీరు కొంచెం కొంచెం పైకి రావడం గమనించింది. కాకి అలానే గులకరాళ్ళు తీస్తూ వేస్తూ ఉంది. నీటి మట్టం పెరుగుతూ వచ్చింది. వెంటనే కాకి తాగేంత ఎత్తుకు నీరు చేరింది. కాకి ప్లాను ఫలించింది. నీతి ఏమిటంటే పిల్లలు, ఆలోచించండి మరియు కష్టపడి పని చేయండి. మీరు ఏ సమస్యకైనా పరిష్కారం కనుగొనవచ్చు. పిల్లలు, మనం ఇప్పుడు కట్టాల్సిన వంతెనలు చాలా ఉన్నాయి కథ పేరు. పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారిద్దరూ పక్క పక్క పొలాలలో ఇల్లు కట్టుకుని ఉండేవారు. వాళ్ళు గత 30 సంవత్సరాలుగా ఎలాంటి గొడవలు లేకుండా ఒకరి పొలంలో మరొకరు పని చేయడం, ఒకరి యంత్రాలను మరొకరు వాడుకోవడం చేస్తూ హ్యాపీగా కలిసిమెలిసి ఉండేవారు. కానీ ఒక చిన్న అపార్థంతో వాళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. మొదట కొన్ని రోజుల పాటు మాట్లాడుకోలేదు. తరువాత అది కొన్ని వారాలయ్యింది. ఒక్కరోజు పెద్దన్నయ్య తలుపుని ఎవరో కొట్టిన శబ్దం వచ్చింది. బయటకు వెళ్ళి తలుపు తీస్తే ఎవరో చెక్క పని చేసే వడ్రంగి వచ్చాడు. ఆ వడ్రంగి అతనితో ఇలా అన్నాడు, నేను పని కోసం వెతుకుతున్నాను. మీ దగ్గర ఏదైనా పని ఉంటే కొన్ని రోజుల పాటు చిన్న చిన్న పనులు చేసి పెడతాను అని అన్నాడు ఆ వడ్రంగి. అప్పుడు పెద్దన్నయ్య కొంచెం సేపు ఆలోచించి, నా దగ్గర నీ కోసం పని ఉంది. ఆ పక్క పొలంలో ఉన్న ఇంటిని చూడు.
ఆ ఇల్లు మా తమ్ముడిది. మేము చాలా కాలం కలిసే ఉన్నాము. కానీ అతడు నాకు కోపం తెప్పించడానికి పోయిన నెలలో తన పొలానికి ఉన్న దానికంటే వెడల్పైన కాలువ తవ్వాడు. అది ఖచ్చితంగా నాకు కోపం తెప్పించడానికే అని అన్నాడు. మేమిద్దరం ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా మా ఇల్లు మధ్య ఏదైనా గోడ లాంటి ఫెన్సింగ్ని కట్టాలి అని చెప్పాడు ఆ వడ్రంగికి పెద్దన్నయ్య. దానికి ఆ వడ్రంగి, నేను పరిస్థితిని అర్థం చేసుకున్నాను అని చెప్పాడు. అప్పుడు అన్నయ్య నాకు పట్టణంలో పని ఉందని చెప్పి, నేను సాయంత్రానికి వస్తాను, ఈలోపు పని పూర్తి చేయమని చెప్పి వెళ్ళాడు. అప్పుడు ఆ వడ్రంగి రోజంతా కష్టపడి మేకులు, చెక్కలు, కొలతలు అన్నింటితో కలిపి పని పూర్తి చేశాడు. ఆ తర్వాత సూర్యాస్తమయనానికి అన్నయ్య ఇంటికి చేరాడు. అతను రెండు ఇళ్ళు మధ్య గోడ ఉంటుందని అనుకున్నాడు. కానీ ఇంటికి వచ్చి ఆశ్చర్యంగా చూశాడు. అతడు అనుకుంటున్నట్టు గోడ లేదు, కానీ దానికి బదులుగా రెండు ఇళ్ళు మధ్య ఒక వంతెన, అంటే ఒక బ్రిడ్జి లాంటిది ఉంది. అప్పుడు ఆ అన్నయ్య ఆ వడ్రంగితో, నేనేమడిగాను, నువ్వు ఏం చేశావని గొడవ పడుతున్నాడు. అదే సమయంలో వంతెన ఆ పక్క నుండి అతని తమ్ముడు నడుచుకుంటూ వస్తున్నాడు. ఆ తమ్ముడు వాళ్ళ అన్నయ్యని కౌగులించుకుని, నిజంగా నువ్వు దయగలవాడివి మరియు తెలివైన వాడివి. మనిద్దరి మధ్య గొడవలు వచ్చినప్పటికీ నువ్వు వాటిని మర్చిపోయి మనిద్దరం కలిసి ఉండాలని ఇలా వంతెనను కట్టావు అని అన్నాడు. దానికి వాళ్ళ అన్నయ్య, నువ్వు కూడా నన్ను క్షమించు అని చెప్పాడు. అప్పుడే ఆ వడ్రంగి తన టూల్స్ సామాగ్రి సంచిని భుజం మీద వేసుకుని బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు వాళ్ళిద్దరూ, మీరు ఆగండి, కొన్ని రోజులు ఇక్కడే ఉండండి అని చెప్పారు. దానికి ఆ వడ్రంగి, నాకు కూడా ఇక్కడ ఉండడం ఇష్టమే, కానీ నేను కట్టాల్సిన వంతెనలు చాలా ఉన్నాయి అని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లలు, నీతి ఏమిటంటే, ఎప్పుడైనా మనం తప్పు చేసినప్పుడు ఆ తప్పును గుర్తించడం లేదా ఎదుటివారు తప్పు చేసినప్పుడు వారిని క్షమించడానికి మనం సిగ్గుపడకూడదు. మనం ఎప్పుడూ దయ మరియు వినయంతోనే ఉండాలి. పిల్లలు, మనం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత తెలివైన వ్యక్తి కథ గురించి చెప్పుకుందాం. ఒక చిన్న పిల్లవాడు తాను విహారయాత్రకు బయలుదేరాలి అని అనుకున్నాడు. తను ఒక చిన్న ప్రైవేటు విమానం బుక్ చేసుకున్నాడు. అదే విమానంలో తనతో పాటు ఒక వైద్యుడు, న్యాయవాది మరియు పూజారు కలిసి విహారయాత్రకి బయలుదేరారు. విమానం గాలిలో ఉండగా అకస్మాత్తుగా ఇంజన్లో సమస్య వచ్చింది. పైలట్ ఎంత ప్రయత్నించినప్పటికీ సమస్య తీరలేదు. విమానం కూలిపోవడం ప్రారంభించింది. చివరగా పైలట్ ఒక పారాషూట్ వేసుకుని కిందకి దిగుతూ ప్రయాణికులకు అన్నాడు, ఈ విమానం కూలిపోబోతుంది, మీరు కూడా పారాచూట్లని వేసుకుని కిందికి దూకండి అని చెప్పి తాను దూకాడు. ఇప్పుడు ఆ విమానంలో ఒక పిల్లవాడు, పూజారి, డాక్టరు, న్యాయవాది ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆ విమానంలో 3 పారాషూట్లు మాత్రమే ఉన్నాయి. అప్పుడు వైద్యుడు ఒక పారాషూట్ని తీసుకుని, నేను డాక్టర్ని, మనుషుల ప్రాణాన్ని కాపాడతాను కాబట్టి నేను ఖచ్చితంగా బతకాలి అని చెప్పి పారాషూట్ని తీసుకుని బయటకు దూకాడు. ఆ తర్వాత న్యాయవాది మరొక పారాషూట్ని తీసుకుని, నేను లాయర్ని, ప్రపంచంలో లాయర్లు అత్యంత తెలివైన వాళ్ళు, అందుకని నేను బ్రతకడం ముఖ్యం అని చెప్పి అతను మరొక పారాషూట్ని తీసుకుని దూకాడు. ఇప్పుడు విమానంలో ఒకటే పారాషూట్ ఉంది. కానీ పూజారి మరియు చిన్న పిల్లవాడు ఇద్దరూ ఉన్నారు. అప్పుడు పూజారి చిన్న పిల్లవాడిని చూసి ఇలా అన్నాడు, my son, నేను ముసలివాడిని అయిపోయాను, నా జీవితాన్ని హ్యాపీగా గడిపాను. నువ్వు ఇంకా చిన్న పిల్లవాడివి, నువ్వు చాలా చూడాలి, అందుకే నువ్వు మిగిలిన పారాచూట్ని తీసుకుని దూకేయి అని అన్నాడు ఆ ముసలాయన. అప్పుడు పిల్లవాడు ఆ పారాచూట్ని తిరిగి ఆ పూజారికి ఇచ్చి ఇలా అన్నాడు, బాధపడకండి పూజారి గారు, నేను ప్రపంచంలోనే అత్యంత తెలివైన వాడిని అని చెప్పిన లాయరు పారాచూట్కు బదులు నా స్కూల్ బ్యాగ్తో దూకాడు. మన దగ్గర 2 పారాచూట్లు ఉన్నాయి అని చెప్పి వారు కూడా దూకారు. పిల్లలు, మనం ఇప్పుడు నిగ్రహాన్ని కోల్పోయిన ప్రతిసారి అనే కథ గురించి మనం చెప్పుకుందాం. ఒక చిన్న పల్లెటూరులో ఒక పిల్లవాడు ఉండేవాడు. అతను ఎప్పుడూ చాలా కోపంగా ఉండేవాడు. ఇది గమనించిన అతని తండ్రి ఎలాగైనా మార్చాలని, తనకి ఒక పాఠం నేర్పించాలని అనుకున్నాడు. అతడు తన కొడుకుకు ఒక ఇనుప మేకుల సంచిని ఇచ్చాడు. తన కొడుకుతో ఇలా అన్నాడు, నీకు కోపం వచ్చిన ప్రతిసారి నువ్వు ఇంటి బయట ఉన్న చెక్కలో ఒక్కొక్క మేకు కొట్టమన్నాడు. ఆ పిల్లవాడు అలానే తనకు కోపం వచ్చిన ప్రతిసారి ఒక్కొక్క మేకు కొట్టేవాడు. అతడు మొదటి రోజు 20 మేకులు కొట్టాడు. అలానే ప్రతిరోజు కొడుతూ ఉన్నాడు. కొన్ని వారాలకు అతను కొట్టే మేకుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. చివరికి అతను ఆ చెక్కలోకి మేకులు కొట్టడం కంటే తన కోపాన్ని అదుపు చేసుకోవడం చాలా సులభమని నేర్చుకున్నాడు. చివరిగా ఆ బాలుడు ఎటువంటి కోపం లేకుండా నిగ్రహం లేని ఒక రోజు వచ్చింది. ఆ బాలుడు వెళ్ళి తన తండ్రితో ఈ విషయాన్ని చెప్పాడు. అప్పుడు అతని తండ్రి, నువ్వు విగ్రహాన్ని కోల్పోని ప్రతిరోజు ఒక్కొక్క మేకును తీయాలని చెప్పాడు.
అలానే కొన్ని నెలలు గడిచాయి. చివరికి ఆ బాలుడు నిగ్రహాన్ని కోల్పోకుండా రోజుకొక మేకును తీస్తూ మేకులన్నీ బయటకు తీసేశాడు. అప్పుడు అతని తండ్రి తనని ఆ చెక్క వద్దకు తీసుకెళ్లి చూపిస్తూ ఇలా అన్నాడు, ఆ చెక్కలోని రంధ్రాలను చూడు. నువ్వు మేకులన్నీ తీసేసినా అది మునుపటిలాగా లేదు. మన జీవితం కూడా అంతే. ఏదైనా కోపంలో మనం ఒకటి అంటే తర్వాత దాన్ని సరిదిద్దుకున్న ఆ చెక్కలోని రంధ్రాల వలె ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది. అందుకే మనం కోపంలో ఉన్నప్పుడు ఎలాంటి విషయాలు మాట్లాడకూడదు మరియు ఎలాంటి పనులు చేయకూడదు అని చెప్పాడు. పిల్లలు, దీని నీతి ఏమిటంటే, మీరు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని, ఎదుటి వారిని మీరు అదే పనిగా కోపగించుకుని లేదంటే వారిని తిట్టి తర్వాత ఎన్నిసార్లు క్షమించమని అడిగినా ఆ గాయం అలానే ఉంటుంది. పిల్లలు, మనం ఇప్పుడు మనం ఎంత పేదవాళ్ళమో కథ గురించి చెప్పుకుందాం. ఒకరోజు చాలా సంపన్న కుటుంబానికి చెందిన తండ్రి తన కొడుకును పేద ప్రజలు ఎలా జీవిస్తున్నారో చూపించాలనే ఉద్దేశంతో దేశ పర్యటనకు తీసుకెళ్లాడు. వారు చాలా పేద కుటుంబంగా పరిగణించబడే పొలంలో 2 పగలు మరియు 2 రాత్రులు గడిపారు. వారి పర్యటనకు తిరిగి వచ్చినప్పుడు తండ్రి తన కొడుకును అడిగాడు, యాత్ర ఎలా ఉంది అని అన్నాడు. చాలా బాగుంది నాన్న అన్నాడు ఆ పిల్లగాడు. పేదలు ఎలా జీవిస్తున్నారో చూశావా అని తండ్రి అడిగాడు. అవును అన్నాడు కొడుకు. కాబట్టి చెప్పు, నువ్వు ఈ ప్రయాణం నుండి ఏమి నేర్చుకున్నావు అడిగాడు ఆ తండ్రి. కొడుకు జవాబిచ్చాడు, మనకు ఒక కుక్క ఉంటే వాళ్ళకి 4 కుక్కలు ఉన్నాయి. మనకు చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ వాళ్ళకు చాలా పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంది, అంటే చెరువు అని చెప్పాడు. మన తోటలో లైట్లను దిగుమతి చేసుకున్నాం మరియు వాళ్లకు రాత్రిపూట వాటికి నక్షత్రాలు ఉన్నాయి. మనకు చిన్న గార్డెన్ ఉంది, వారికి పొలాలు అంటే పెద్ద గార్డెన్ ఉన్నాయి అని చెప్పాడు. మనకు సేవ చేసే సేవకులు ఉన్నారు, కానీ వారు ఇతరులకు సేవ చేస్తారు. మనం ఆహారాన్ని కొంటాము, కానీ వారు తమ ఆహారాన్ని పండించుకుంటారు. మనను రక్షించడానికి ఆస్తి చుట్టూ గోడలు ఉన్నాయి. వారిని రక్షించడానికి వారికి స్నేహితులు ఉన్నారు. బాలుడి తండ్రి నోరు మెదపలేదు. అప్పుడు అతని కొడుకు ఇలా అన్నాడు, మనం ఎంత పేదవాళ్ళమో నాకు చూపించినందుకు నాన్నకు ధన్యవాదాలు అని. నీతి ఏమిటంటే పిల్లలు, ప్రేమ, ఐక్యత, శ్రద్ధ, సంతృప్తి డబ్బు ఇచ్చే ఏ సౌకర్యాల కన్నా చాలా గొప్పవి అని అర్థం. పిల్లలు, మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.